Hi friends, welcome to Telugu beauty. AP అధికార పక్షం TDP లో అసమ్మతులు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా TDP నేతలు ఎన్ఎండి ఫరూక్, రామసుబ్బారెడ్డి పేర్లను ఖరారు చేయడంతో సొంత పార్టీలోనే విభేదాలు భగ్గుమన్నాయి. MLC సీటు కోసం ఆశపెట్టుకున్న డిప్యూటీ సీఎం K E Krishnamurthy తమ్ముడు మాజీ మంత్రి K E PRABHAKAR TDP అధినేత చంద్రబాబుపై అగ్గిమీద గుగ్గిలం అవుతున్నారట. ఈ క్రమంలో త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికల్లో TDP కి ఓటమి తప్పదని ఆయన శపథం చేసినట్లు సమాచారం. తనకు MLC ఏమని TDP లో ఉండలేనని, ఉప ఎన్నికల్లో TDP ని మట్టి కరిపిస్తానని కేఈ హెచ్చరించినట్లు సమాచారం. 3 నెలల క్రితం జరిగిన శాసనమండలి ఎన్నికల్లో కూడా తమ్ముడికి MLC పదవి దక్కకపోవడంతో కృష్ణమూర్తి కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నామినేటెడ్ పదవుల పందారం మొదలుపెట్టారు. ఈ క్రమంలో వైసీపీ నుంచి TDP లో చేరిన నౌమన్కు ఉర్దూ అకాడమీ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర్లు కూడా చైర్మన్ పదవి, షరీఫ్కు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గిరి కట్టబెట్టారు. తాజాగా మాజీ మంత్రి ఫరూక్, రామసుబ్బారెడ్డిలకు MLC పదవి ఇవ్వడంతో K E PRABHAKAR తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడు. దీంతో ఆయన్ని శాంతింపజేసేందుకు సీనియర్లను చంద్రబాబు రంగంలో దించినట్లు సమాచారం. ఎటు చూసినా TDP కి నంద్యాలలో గెలుపు అంత సులభం కాదనే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.